పొన్నూరు రోడ్‌లో ఐరా హార్ట్ అండ్ పాలిక్లినిక్ పేరుతో డాక్టర్ ఆకిఫ్ కొత్తగా ఒక పాలిక్లినిక్ ని ప్రారంభించడం చాలా సంతోషం. ఎందుకంటే మిడిల్ క్లాస్ పీపుల్ నివసించేటువంటి ఈ ప్రాంతంలో అనేక మంది అవగాహన లేక అనేక రకాల వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. చిన్న చిన్న వ్యాధులకు కూడా హాస్పిటల్స్కి వెళ్ళాలంటే ఈరోజు ఎక్కువ ఖర్చు అవుతుందనేటువంటి భయంతో చాలామంది వ్యాధిని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నంలో తమ జీవితాలను కోల్పోతున్నటువంటి పరిస్థితిలో అందుబాటులో ప్రతి ఒక్కరు కూడా వైద్యాన్ని తీసుకొని రావాలనేటువంటి సంకల్పంతో సోదరుడు డాక్టర్ ఆగి ఆకిఫ్ గారు, అలాగే వారి డాక్టర్ మిస్సెస్ అయినటువంటి డాక్టర్ సబీనా గారు, వీళ్ళిద్దరు కూడా ఒక మంచి ఆలోచనతో ఈ ప్రాంతంలో ఈ పాలిక్లినిక్ పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకోవాలి, ఆరోగ్యం ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా అందించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక పక్కన ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో పెద్ద ఎత్తున ఎన్టీఆర్ వైద్య సేవలో అనేక వ్యాధులకు సంబంధించినటువంటి వైద్య సదుపాయాలే కాకుండా, రెండో పక్కన కార్పొరేట్ హాస్పిటల్స్ జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్స్ ప్రొసీజర్స్ అందరికి కూడా ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ద్వారా దాదాపు మన నియోజకవర్గంలోనే నాలుగున్నర కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల కోట్ల రూపాయలతో ముఖ్యమంత్రి గారు తన మంచి ఆలోచనతో మధ్యతరగతి ప్రజలు ఎవరైతే వైద్యం భారం అనిపిస్తా ఉంటుందో అటువంటి వాళ్ళందరికీ కూడా వైద్య సదుపాయాలను మరింత మెరుగుపరిచేటువంటి విధంగా ఈ సదుపాయాలన్నీ కూడా కల్పించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో వైద్య బడ్జెట్తో పాటు ప్రభుత్వ వైద్య సదుపాయాలతో మెరుగైనటువంటి మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో ఈరోజు వైద్య సదుపాయాలు ఆంధ్రప్రదేశ్లో మరింత విస్తరింపజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గుంటూరు తూర్పు నియోజకవర్గానికి మనకందరికీ కూడా తెలుసు, దాదాపు రెండు వందల నలభై ప్రైవేట్ హాస్పిటల్స్తో ఒక సర్వీస్ సెక్టార్లో ఒక మంచి ప్లేస్గా, హాస్పిటల్స్ ఉన్నటువంటి ప్లేస్గా గుంటూరు తూర్పు నియోజకవర్గం అభివృద్ధి చెందుతా ఉంది. దాంట్లో ఈరోజు ఆకిఫ్ గారి పాలిక్లినిక్ ఏదైతే ఐరా పాలిక్లినిక్ ఉందో తప్పకుండా ఒక మంచి ప్లేస్ని సాధించాలని, తప్పకుండా వాళ్ళ ప్రొఫెషన్ మరింత ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.
దాదాపు మనం చూస్తుంటాం ఏమంటే మోస్ట్లీ మిడిల్ క్లాస్ వాళ్ళు లేకపోతే పేదవాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం మంది అలా ఉన్నారు. సో వాళ్ళకి సరైన వైద్యం లేకుండా లేకపోతే బయట పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలంటే కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయని చెప్పి ఆలోచనతో భయపడి వాళ్ళు చిన్న చిన్న ట్రీట్మెంట్ తీసుకొని జబ్బు చేయి దాటిపోయిన తర్వాత హాస్పిటల్కి వస్తున్నట్టు సందర్భం చాలా వరకు ఉంది. అదే నేను హాస్పిటల్ చేసినప్పుడు చూస్తూ ఉంటాను, అలా పేషెంట్ చాలా మంది వస్తున్నారు. సో అలా చూసిన ప్రతిసారి మనం చూసి వాళ్ళకి ఏం చేయలేకపోతున్నా, వాళ్ళు అందుబాటులో లేమని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే మనం ఇక్కడ క్లినిక్ పెట్టాము. సో క్లినిక్లో ఏమంటే మనం ఏ ఎప్పుడు కూడా డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో ఈ క్లినిక్ అనేది అసలు పెట్టలేదు. మెయిన్ ఈ ఉద్దేశం ఏమంటే ఈ ఏరియాలో సర్వీస్ చేయాలి, ఈ ఏరియా పేదవాళ్ళకి ఎప్పుడు కూడా ఆరోగ్యం కోసము ఒక డబ్బులు అవుతాయి ఈ హాస్పిటల్లో అని చెప్పి ఎప్పుడు అనుకోకుండా ఏ క్షణమైనా ఏ పేషెంట్ అయినా ఎప్పుడన్నా డబ్బులు ఉన్నా లేకపోయినా సరే వైద్యం ఇక్కడ ఖచ్చితంగా జరుగుతుంది. మనకి వీలైనంత వరకు మనం ఖచ్చితంగా చేస్తాము. అలానే అదే ఉద్దేశంతో ప్రతి శుక్రవారం మనము ఫ్రీ ఓపీడీ అండ్ ఈసీజీ, అంటే పేదవాళ్ళు ఎవరు వచ్చినా సరే ఓపీడీ అండ్ గుండె వైద్యం వరకు వాళ్ళకి ఫ్రీగా చెకప్ చేస్తారు. దాంతోపాటు నేను ఒక మిలిటరీ ఫ్యామిలీ నుంచి వచ్చాను, అలానే మా మిస్సెస్ కూడా పోలీస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. వాళ్ళు పోలీస్ వాళ్ళు మిలిటరీ వాళ్ళకి మీ అందరికీ తెలుసు వాళ్ళ దేశానికి ఎంత సేవ చేస్తుంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఏ హెసిటెన్సీ లేకుండా, లేకపోతే వాళ్ళకి ట్రీట్మెంట్ గురించి కూడా ఎప్పుడు మనం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవద్దనే ఉద్దేశంతో వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి శుక్రవారం ఒక్కరోజే కాకుండా ఏ రోజు వచ్చినా సరే వాళ్ళకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి వైద్యం చేస్తామని తెలియజేస్తున్నాను. దాంతోపాటు అదే ఉద్దేశంతో మనము పన్నెండో తారీఖు మంగళవారం రోజు ఫ్రీ మెడికల్ క్యాంపు మన క్లినిక్లోనే అరేంజ్ చేసాము ఇక్కడ పొన్నూరు. అలానే పదిహేనో తారీఖు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన ఇండిపెండెన్స్ డే రోజు ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్. అంటే చాలా మంది ఇక్కడ ఈ ఏరియాలో చూసింది ఏమంటే బ్లడ్ డొనేట్ చేయాలంటే చాలా మందికి భయం ఉంటుంది, అంటే బ్లడ్ ఎందుకు డొనేట్ చేయాలి, లేకపోతే డొనేట్ చేస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి అనుకుంటా ఉంటారు. కానీ అది చెప్తున్నాను, బ్లడ్ డొనేట్ చేస్తే మనం ఒక్కసారి బ్లడ్ డొనేట్ చేస్తే ఒక ముగ్గురు ప్రాణాలు కాపాడినట్టు. అలానే ప్రతి మనిషి ఒక మూడు నెలల్లో ఒకసారి బ్లడ్ ఖచ్చితంగా డొనేట్ చేయొచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమనేది ఏముండదు. అదే ఉద్దేశంతో సర్వీస్ మోటివ్తో ఈ క్లినిక్ స్టార్ట్ చేసాము. అలానే క్లినిక్లో వచ్చినందుకు మన ఎమ్మెల్యే గారు నజీర్ గారికి, అలానే డిప్యూటీ మేయర్ గారు సజీనా గారికి, మన సూపరింటెండెంట్ గారు ప్రభావతి గారికి చాలా ధన్యవాదాలు. సెలవు.